కుంభకర్ణుడిని ఎలా నిద్రలేపారో తెలుసా? కుంభకర్ణుడు వింధ్య పర్వతంలా పడుకున్నట్టు పడుకున్నాడు. ఆయనని నిద్రలేపడానికి ఆయనకి ఎంతో ఇష్టమైన దున్నపోతులని, జింకలని మొదలైన అనేక మృగాలను చంపి వాటితో మంచి వాసన వచ్చే కూరలు వండి ఆయన పడుకున్న శయనగారంలో సర్దారు. కొన్ని వేల కుంభములతో మద్యాన్ని తీసుకువచ్చి ఆయన ముందు పెట్టారు. తెల్లటి శంఖాలను, భేరీలు, మృదంగాలు మోగించారు. పెద్ద పెద్ద శూలాలు, పరిగెలు, తొమరాలు పట్టుకొచ్చి ఆయనను పొడిచారు. ఏనుగుల్ని, కంచెర గాడిదల్ని, ఎద్దుల్ని, ఒంటెలని తెచ్చి ఆయన శరీరం మీదకు తోలారు. తర్వాత పర్వతాలంత ఎత్తు బరువున్న 1000 ఏనుగులను తీసుకొచ్చి ఆయన శరీరం మీదకి ఎక్కించారు. ఆ ఏనుగులు ఆయన శరీరం మీద తిరుగుతుంటే కుంభకర్ణుడికి కొద్దిగా తెలివి వచ్చినట్టు అనిపించింది. వెంటనే రాక్షసులు బేరీలు, మృదంగాలు మ్రోగించి పెద్ద పెద్ద కేకలు వేస్తున్నారు. కొంతమంది పెద్ద పెద్ద కర్రలతో, శూలాలతో ఆయనని పొడుస్తున్నారు. అప్పుడు ఆ కుంభకర్ణుడు మెల్లగా కన్నులు తెరిచి రెండు చేతులను కలిపి ఒళ్ళు విరుచుకొని పెద్దగా ఆవలించాడు. ఆయన నిద్రలేస్తూనే అక్కడున్న పాత్రల్లో ఉన్న మాంసాహారాన్ని అంతా తినేశాడు.